Hi friends, welcome back to Vimala's vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మన గుడ్ హెల్త్ టిప్లో వచ్చేసి జొన్న దోశలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ టిప్ మీరు తప్పకుండా ఫాలో అవ్వండి. ఈ జొన్న దోశలు షుగర్ పేషెంట్స్కి షుగర్ పెరగకుండా కంట్రోల్లో ఉంచుతుంది. అంతేకాకుండా వెయిట్ లాస్ కూడా ఈజీగా అవుతారు అండి. నేను ఈ దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తూనే వీటిలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ గురించి కూడా మనం తెలుసుకుందాము. వెయిట్ లాస్ అవ్వాలనుకునేవారు ఆయిల్ లేకుండా తింటే సరిపోతుంది ఈ దోశల్ని. ఆకలి కూడా అస్సలు వేయదండి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని అందులోకి జొన్నలు వన్ కప్పు తీసుకుంటున్నాను. ఏదైనా కప్పుతో వన్ కప్పు జొన్నలు తీసుకొని వన్ కప్పు మినపగుళ్ళు, ఒక పావు కప్పు మినప్పప్పు కూడా పొట్టు తీసుకుంటున్నాను. మెంతులు వన్ టేబుల్ స్పూను ఫుల్గా వేసుకోండి. వీటిని కడిగి నానబెట్టుకోవాలి. ఇవి మనకు ఒక ఎయిట్ అవర్స్ నానితే సరిపోతుంది. మీరు జొన్నలు కూడా మార్నింగ్ నానబెట్టుకొని ఈవినింగ్ గ్రైండ్ చేసుకోవచ్చు, ఈజీగానే నానిపోతాయండి. ఇలా రెండింటిని కడిగి నానబెట్టుకోండి. మీరు నైట్ నానబెట్టుకున్నా సరిపోతుంది, కానీ దీన్ని మిక్సీలో కన్నా గ్రైండర్ వేసుకుంటేనే పిండి అనేది మనకి బాగా పొంగుతూ ఫ్లఫీగా వస్తుంది. చూసారా, ఈ విధంగా మెత్తగా మీరు రుబ్బుకొని వీటిని ఒక నైట్ ఈ పిండిని రెస్ట్ ఇచ్చేయండి. తెల్లారికి మనకి పిండి అనేది బాగా పొంగి ఉంటుంది. చూసారా ఎంత బాగా పొంగిందో పిండి. దోశలు కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మా హస్బెండ్కి కూడా ఇప్పుడే షుగర్ అనేది స్టార్ట్ అవుతుందన్నారు, అందుకని ఇంకా నేను ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ దోశలే మేము కూడా వాడుతున్నాము. నార్మల్ దోశల్లో మనకి బియ్యం అనేది కలుస్తాయి కాబట్టి ఎక్కువ బియ్యం వేసుకొని కొంచెం మినపప్పు వేసుకొని మనం దోశలు వేసుకుంటూ ఉంటాము. వాటి వల్ల మనకి హెల్త్ చాలా పాడవుతుంది, వెయిట్ కూడా పెరిగిపోతున్నారండి ఈ రోజుల్లో. అలా కాకుండా మీరు ఇంట్లో అందరూ కూడా తినొచ్చు, మంచి ప్రోటీన్ ఫుడ్డు ఈ దోశలు. బియ్యం గోధుమల కంటే కూడా చిరుధాన్యాలు చాలా ఉపయోగకరమైనవని డాక్టర్స్ చెప్తున్నారండి. ఈ జొన్నల్లో మాత్రం ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. షుగర్ ఉన్న వాళ్ళకి ప్రోటీన్ పోతూ ఉంటుంది కాబట్టి వీళ్ళకి ప్రోటీన్ ఎక్కువగా ఉన్న ఈ జొన్నలు తీసుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా జొన్నల్లో పీచు పదార్థం, ఐరన్, కాల్షియం, కాపర్, మెగ్నీషియం వంటి ఖనిజాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇవి తీసుకోవడం వల్ల గుండె సమస్యలు రాకుండా ఉంటాయండి. జొన్నల్లో యాంటీ ఆక్సిడెంట్లు మనకి లభిస్తాయి కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు ఆహారం తినగానే రక్తంలో పెరిగే చక్కెర స్థాయిని కూడా ఇది నివారిస్తుందండి, కంట్రోల్లో ఉంచుతుందన్నమాట.
ఇంకా వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకైతే ఇది కొంచెం తినగానే మీకు కడుపు నిండిన ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది. వేరే తినడానికి కూడా అవకాశం ఉండదండి. ఇవి కనుక మీరు ఆయిల్ లేకుండా కాల్చుకొని తిన్నారు అంటే ఒక నెల రోజులు చేయండి, మీరు ఫైవ్ టు సిక్స్ కేజెస్ ఈజీగా తగ్గిపోతారండి. ఇది కొంచెం తినగానే మనకి ఆకలి కూడా వేయదండి. అంత మంచి ప్రోటీన్ ఫుడ్డు. దోశలను ఎలా వేసుకోవాలో చూద్దాము. మనకు కావాల్సినంత పిండిని బౌల్లోకి తీసుకొని కొంచెం సాల్ట్ మిక్స్ చేసి వాటర్తో మీరు ఈ విధంగా దోశలు వేసుకోవటమే. మీకు క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా, లేదు అంటే మందంగా అయినా మెత్తగా సాఫ్ట్గా వేసుకోవచ్చు. కొంచెం పల్చగా వేసుకొని ఎక్కువ కాలనిస్తే క్రిస్పీగా ఉంటాయి. నేనైతే కొన్ని ఆయిల్ లేకుండా కొన్ని ఆయిల్ యాడ్ చేసి జొన్న దోశలు అనేది వేసేసాను. మీరు చట్నీతో కానీ ఈవినింగ్ టైము చక్కగా ఎక్కువగా వెజిటబుల్ కర్రీ ఎక్కువ వేసుకొని రెండు దోశలు పెట్టుకొని తిన్నారంటే చాలు, కడుపు నిండిపోతుంది. మీరు వెయిట్ లాస్ అవ్వడమే కాకుండా డయాబెటిక్ కూడా కంట్రోల్లో ఉంటుంది. డయాబెటిక్ రాకుండా కూడా ఇది చేస్తుంది. తప్పకుండా ఈ రోజు నుంచి మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thanks for watching. Bye.